హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో మరొక దేవ దేవాలయంతో ఈరోజు వచ్చానండి. అది ఎక్కడ కాదండి, మన వైజాగ్లో రైల్వే స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ బ్యాక్ సైడు చాలా చాలా పురాతనమైన ప్రాముఖ్యమైన దేవాలయము ఎరిమాంబ గుడి అండి. కాంప్లెక్స్ నుండి ఒక కిలోమీటరు, రైల్వే స్టేషన్ నుంచి బై డిస్టెన్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎవరైనా అడిగినా కూడా ఎరిమాంబ టెంపుల్ గుడి అడిగితే ఎవరైనా చెప్తారండి. ఎరిమాంబ గుడి దగ్గర అండి, బ్యాక్ సైడ్ ఆ ఎరిమాంబ తల్లి ఆశీర్వాదాలు అందరికీ. ఈ ఎరిమాంబ గుడి బ్యాక్ సైడ్ ఒక ఒక గుడి ఉందండి. ఆ గుడి దగ్గర కూడా ఇక్కడ ఇక్కడ కూడా పూజ కూడా బాగా చేస్తారండి. ఆ ఎరిమాంబ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఎరిమాంబ టెంపుల్ చాలా చాలా ప్రాముఖ్యమైనదండి. చాలా చాలా ఇక్కడ దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులు చేస్తారండి. మన విజయవాడ ఎలా చేస్తారు, ఇక్కడ కూడా నవరాత్రులు ఒక్కొక్క రోజు రెండో రోజుగా, మూడో రోజుగా, నాలుగో రోజుగా అవతారాలుగా, అన్నపూర్ణ దేవిగా, సరస్వతి దేవిగా, రాజరాజేశ్వరి దేవిగా, మహిషాసుర మర్దినిగా వివిధ రకాలుగా అవతారం ఉండే ఆ అవతారం ఇక్కడ దసరా నవరాత్రులు కూడా ఇక్కడ బాగా బాగా పూజ కూడా చేస్తారండి. ఆ ఎరిమాంబ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ బ్యాక్ సైడ్ చుట్టూ చుట్టూ ఉన్న వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. ఎరిమాంబ గుడి అనేది ఇది ఆ ముందుకెళ్తే ఎరిమాంబ గుడి అండి. ఇక్కడ ఘట్టాలు ఊరేగింపుకి ఇక్కడ పెడతారండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇక్కడ అండి ఇప్పుడు ఎరిమాంబ గుడికి వచ్చేసామండి. ఎన్ఏడి కంచరపాలెం వైపు హైవే వైపు వచ్చిన బ్రిడ్జి వైపు ఉంటుందండి. ఇక్కడ ఆనుకునే ఉంటుంది. ఎదురుగా సోఫియా కాలేజ్ ఉంటుందండి, ఉమెన్స్ కాలేజ్. ఆ కాలేజ్ కూడా చాలా చాలా ఫేమస్ అండి. ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే వాళ్ళు ఇంటర్మీడియట్ కాలేజ్ చాలా ఫేమస్. కాలేజ్ ఎదురుగానే గుడి అండి. హైవే ఆనుకుని ఉంటుందండి. జానపల్లి వెళ్ళే రూట్ అనేది రైల్వే స్టేషన్ మధ్యలో గాజువాక వెళ్ళే రూటు కూడా ఉంటుందండి. ఇక కేసు ఖండన కూడా చేస్తారండి. మొక్కుబడులు ఏమున్నా కూడా ఇక్కడ మొక్కుబడి తీర్చుకుంటారండి. ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. అలా కొంచెం ముందుకైతే ఎరిమాంబ వారి దేవస్థానం జల ప్రసాదం, మంచినీళ్ళు కూడా ఇక్కడ తాగొచ్చండి. ఏర్పాటు ఉంటాయండి. ఇది ఆఫీస్ అండి. మీకు ఏమైనా కావాలంటే ఆఫీసులో కూడా మీరు సంపాదించవచ్చు. ఇక్కడ అమ్మవారి ఫోటోలు, తావీజులు ఇక్కడ అమ్ముతారండి. ప్రతి మంగళవారము, ప్రతి ఆదివారం ఇక్కడ పండగలాగా చేస్తారండి. కార్తీక మాసములాగా ప్రతి మంగళవారము, ప్రతి ఆదివారము ఇక్కడ అంగరంగ వైభవంగా ఒక ఒక పరసలాగా మరి మరి ఇక్కడ ఇంకా ఏమైనా మొక్కుబడులు ఉంటే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మీ మొక్కుబడులు కూడా తీర్చుకోవచ్చండి. ఆ ఎడిమమ్మ తల్లి అండి ఇక్కడ. ఇక్కడే కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి కొబ్బరి నీళ్ళు కూడా వేస్తారండి ఇక్కడ. చాలా చాలా బాగుంటుందండి ఎడిమమ్మ టెంపుల్. ఇక్కడ పసుపు ఇక్కడ పసుపు కుంకుమతో పూజ చేస్తారండి ఇక్కడ. ఇక్కడ వృక్షం రావి చెట్టు వృక్షం అండి. రావి చెట్టు కింద కూడా ఒక పట్టెంలాగా పెట్టాడండి. కార్తీక దీపాలుగా వదులుతున్నారండి ఇక్కడ. దీపాలలాగా కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ అంగరంగ దీపాలు కూడా బాగా వదులుతారండి. రేపు ఎడిమాంబ టెంపుల్ అండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే ప్రతి ఆదివారము మంగళవారము ఇక్కడ భక్తులకు విజ్ఞప్తి అండి, మీకు సప్లై కూడా చేస్తారు సామాన్లు ధర ప్రతి ఇక్కడ tent, tables, chairs, water drum, side వాళ్ళు ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. పై మీకు సప్లై కూడా ఇస్తారండి. ఇక్కడ మొక్కుబడి కూడా మొక్కుబడి కూడా తీర్చుకుంటారండి. ఇప్పుడంటే ఖాళీగా ఉంది కదండి, కార్తీక మాసం అయినా కొంచెం ఖాళీగా ఉంది. ఇంకా వచ్చే నెల నుంచి ఈ రోడ్డు అంటే వెళ్ళటానికి కూడా తోమడిందండి, అంతలాగా రద్దీగా ఉంటుంది ప్రతి మంగళవారం. ఆదివారం ఇంకా చెప్పాల్సిన లేదండి, ఒక జాతరలాగా పరసలాగా ఒక తిరునాళ్ళగా చూసినట్టుగా పల్లెటూరు తిరునాళ్ళు ఉంటాయి కదండి, అలా చేస్తారు. ప్రతిదీ ఉంటాయండి మనకు కావాల్సిన. రాత్రిపూట కూడా విద్యుత్ కాంతులతో కూడా ఏర్పిస్తారు. దసరా నవరాత్రులకి చెప్పవసరం లేదండి. ఆషాఢ మాసంలో పండగలు వైభవంగా ఒక ఉత్సవం ఉంటుందండి. ఆ ఉత్సవంగా ఊరంతా చాటింపు చేస్తారండి. ఆ ఎడిమంతా రాసిన అందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.